నమస్తే టు ఆల్ ఫాలోవర్స్. నమస్తే అండి అందరికీ. ఖాళీగా ఉంటున్న ఇంట్లో ఉండే మహిళలు అవ్వచ్చు, బ్యాచిలర్స్ అవ్వచ్చు, స్టడీ కంప్లీట్ అయి ఖాళీగా ఉంటున్న స్టూడెంట్స్ అవ్వచ్చు, ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డా కూడా అదే శాలరీతో అదే ఇన్కమ్తో ఎంటైర్ ఫ్యామిలీని మెయింటైన్ చేయడం కష్టంగా ఉండేవారికి ఒక బిగ్ బిజినెస్ ప్లాన్ అయితే ఉంది. మీరు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అదే 25,000కి 35,000కి ఎంత కష్టపడ్డా కూడా ఎలాంటి సాటిస్ఫై లేని వారు అదే కష్టాన్ని తీసుకొచ్చి ఈ వెస్టేజ్లో ఒక 50% మీరు అప్లై చేసినట్లయితే మీరు 3 or 6 మంత్స్లోనే లక్షలు సంపాదించుకునే ఆపర్చునిటీ ఈ బిజినెస్లో ఉంది. ఆ బిజినెస్ నేమ్ వచ్చి Vestige business. Vestige founder Gautam Bali. బిజినెస్లో జాయిన్ అవ్వాలంటే స్టడీ కంప్లీట్ అయి ఉండాలా? స్టడీ ఎంతవరకు కంప్లీట్ అయి ఉండాలి అనేది మీ మైండ్లోకి వస్తుంది. దీనికి చదువు ఎంతవరకు అవసరం అనేది మీరు క్లారిఫై చేసుకోండి. ఎలాంటి వాళ్ళు దీంట్లో జాయిన్ అయ్యే అవకాశం ఉందో ఒకసారి మీరు చూడండి. చూడండి ఒకసారి. మీరు ఈ బిజినెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఏ క్వాలిఫికేషన్ ఉండాలో చూడండి. ఎడ్యుకేషన్ అవసరం లేదు. ఫోన్ యూజ్, ఆ ఫోన్ యూజింగ్ వచ్చి ఉంటే సరిపోతుంది. ఇది వచ్చి ఉండాలి. Next small knowledge. Small knowledge అంటే ఈ మ్యాటర్ని తీసుకెళ్ళి మీ రిలేటివ్స్కి మీ ఫ్రెండ్స్కి క్లియర్గా క్లారిటీ ఇచ్చే విధంగా ఉండాలి. నెక్స్ట్, ఈ కంపెనీ దేన్ని బేస్ చేసుకొని నడుస్తుంది? ఈ కంపెనీ 300 అబౌవ్ ప్రోడక్ట్ బేస్ చేసుకొని నడుస్తుంది. ఏంటా ప్రొడక్ట్స్ చూడండి. High waste cleaner, detergent powder, beauty product. Example చూడండి, face powder, Soaps, water purifier, medicine, agriculture medicine ఇలాంటివి బేస్ చేసుకొని ఈ కంపెనీ అయితే రన్ అవుతుంది. Health, wealth and time freedom. Health ఉంటే ఆటోమేటిక్గా హ్యాపీ ఉంటుంది, వెల్త్ ఉంటే many more happy. Time freedom, మీకు టైం లిమిట్ లేదు. ఈ వర్క్లో ఎప్పుడైనా వర్క్ చేసుకోవచ్చు, మీకు టైం లిమిట్ అనేది లేదు. మీకు ఓనర్ కూడా ఎవరూ లేరు, మీకు మీరే ఓనర్. డైరెక్ట్గా వెస్టేజ్ కంపెనీ మిమ్మల్ని డిస్ట్రిబ్యూటర్గా ఉంచుతుంది. ఆటోమేటిక్గా ఈ ఆపర్చునిటీ ఎవరి లైఫ్లో ఉన్నా కూడా ఎంజాయ్ అనేది వారి లైఫ్లో ఫుల్ఫిల్ అవుతుంది. ఈ వెస్టేజ్ కంపెనీ మనకు రెండు విధాలుగా వెళ్ళడానికి అవకాశం ఇచ్చింది. ఏంటవి? మీరు ఈ వెస్టేజ్ కంపెనీలో ఐడి తీసుకొని ఒక కస్టమర్గా కూడా రన్ అవ్వచ్చు. రెండు, ఒక బిజినెస్ చేసుకొని లక్షలు సంపాదించుకునే అవకాశాన్ని కూడా మీరు తీసుకోవచ్చు. కస్టమర్గా 55% బెనిఫిట్ తీసుకొని రన్ అయ్యే అవకాశం ఇచ్చింది. అండ్ బిజినెస్ చేసుకొని లక్షల్లో సంపాదించుకునే అవకాశం కూడా ఇచ్చింది. ఏంటి కస్టమర్గా ఉంటే 55% బెనిఫిట్ ఏంటి అనేది మీరు చూడండి. ఒక కస్టమర్గా ఉంటే మనకి ప్రతి ప్రోడక్ట్ మీద 10 to 20% discount అయితే ఉంటుంది. ఈ డిస్కౌంట్ గురించి రేట్స్ మాట్లాడుకునేటప్పుడు నేను వివరిస్తాను. Next free product. Free product ఏంటి? మీరు ఏ కిరాణా స్టోర్కి వెళ్ళినా, మీరు ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా ఫ్రీ ప్రోడక్ట్ అనేది థౌజండ్స్లో మీరు ప్రోడక్ట్ తీసుకున్నా కూడా రాదు. కానీ ఇక్కడ కంపెనీ మీకు 5 to 16% మీకు ఫ్రీ ప్రోడక్ట్ అనేది ఇస్తుంది. ఎలాగో చూడండి. 650 రూపీస్ ప్రోడక్ట్ మీరు తీసుకున్నట్లయితే మీకు 50 or 60 rupees product మీకు ఫ్రీగా ఇస్తుంది కంపెనీ. అలాగా మీరు ఎంత మనీ పెట్టి తీసుకుంటూ ఉంటారో ఇలా ఫ్రీ ప్రోడక్ట్ అయితే 5 to 60% మీకు ఇస్తూ ఉంటుంది. ఒక 4 మంత్స్ కన్సిస్టెన్సీ తీసుకొని మీరు ఎవ్రీ మంత్ 10th date కల్లా మీరు ఈ రూల్ ఫాలో అవ్వాలి. ఎవ్రీ మంత్ 10th date కల్లా 100 PV చేసి మీ హోమ్లో ఆ ప్రొడక్ట్స్ వాడుకుంటే 100 PV అంటే 3000 రూపీస్ ప్రోడక్ట్ తీసుకొని మీరు ఎవ్రీ మంత్ ఒక 4 మంత్స్ కన్సిస్టెన్సీ తీసుకొని ఆగకుండా 100 PV చేసినట్లయితే మీకు ఫిఫ్త్ మంత్ నుంచి 2500 రూపీస్ ఫ్రీ ప్రోడక్ట్ అయితే మీకు కంపెనీ ఇస్తుంది. అర్థమవుతుందా మీకు? మీరు ఒక 4 మంత్స్ కన్సిస్టెన్సీ తీసుకొని ఆగకుండా ఎవ్రీ మంత్ 10th date కల్లా 100 PV చేసినట్లయితే ఫిఫ్త్ మంత్ని మీకు 2500 రూపీస్ ప్రోడక్ట్ మీకు ఫ్రీగా ఇస్తుంది కంపెనీ. ఆ పీవీని బట్టి మీకు క్యాష్ బ్యాక్ అనేది కూడా ఇస్తుంది వెస్టేజ్ కంపెనీ. మీరు వెస్టేజ్లో ఒక కస్టమర్గా ఉంటేనే మీకు 10 to 20% discount ఇస్తుంది. మీకు ఫ్రీ ప్రోడక్ట్ వచ్చి 5 to 16% free product ఇస్తుంది. అండ్ 2500 రూపీస్ ప్రోడక్ట్ అయితే ఫ్రీగా ఇస్తుంది అండ్ క్యాష్ బ్యాక్ ఇస్తుంది. చూసారా, ఒక కస్టమర్గా ఉంటే 55% మీకు బెనిఫిట్స్ ఇస్తుంది వెస్టేజ్ కంపెనీ. నెక్స్ట్ బిజినెస్. మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే మేము బిజినెస్ చేసుకోవాలంటే 4 మంత్స్ కన్సిస్టెన్సీ తీసుకొని ఎవ్రీ మంత్ మేము ప్రోడక్ట్ తీసుకోవాలా అనే డౌట్ మీకు రావచ్చు. అవసరం లేదు. మీరు ఒక 100 PV చేసుకుంటే మీరు బిజినెస్కి రన్ అవుతారు. ఆ బిజినెస్ ఎలా చేయాలో చూడండి. మీరు కంపెనీలో ఐడి తీసుకున్న తర్వాత మీ ఐడి కింద ఇక్కడ 1 పర్సన్కి ఐడి ఇచ్చారు. ఈ 1 పర్సన్ వచ్చి ఇక్కడ 5 పర్సన్స్కి ఐడి ఇచ్చారు. 5 మెంబర్స్ కూడా కాన్ఫిడెంట్గా బిజినెస్ చేసే వ్యక్తులు. వీళ్ళు కూడా ఇక్కడ ఇంతమందికి ఐడీలు ఇచ్చారు. ఇక్కడ 2 స్టెప్స్లోనే ఎంతమంది అయ్యారో చూడండి. వీళ్ళందరూ కాకుండా జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఒక 10 మెంబర్స్ని తీసుకోండి. ఒక 10 మెంబర్స్ వచ్చి ఒక 100 PV only 1 time చేశారు. అంటే ఒక 10 మెంబర్స్ ఒక 100 PV only చేశారు. బిజినెస్ చేసుకునే వ్యక్తులు వాళ్ళంతా కూడా 100 PV చేస్తే వాళ్ళు వచ్చి కంపెనీ నుంచి 30,000 ప్రోడక్ట్ తీసుకున్నారు. అప్పుడు మీ అకౌంట్లో వచ్చి 3,000 రూపీస్ క్రెడిట్ అవుతాయి బోనస్ కింద. అలాగే ఇక్కడ సర్కిల్ పెరుగుతూ ఉంటుంది. మీరు 1 మెంబర్ని కాదు 10 వేసుకున్నారు, 100 వేసుకున్నారు, లేదంటే 1000 పర్సన్స్కి మీరు ఐడి ఇచ్చారు. ఇక్కడ బిజినెస్ రన్ అవుతూ ఉంటుంది, సర్కిల్ పెరుగుతూ బిజినెస్ చేస్తూ ఉంటారు. మీకు అంత మనీ మీ అకౌంట్లో క్రెడిట్ అవుతూ ఉంటుంది. ఇది బిజినెస్ చేసే విధానం. నెక్స్ట్ బిజినెస్ నచ్చిన తర్వాత ఒక కస్టమర్గా ఉండడానికి కానీ లేదంటే బిజినెస్ చేసుకోవడానికి కానీ మీరు ఐడి తీసుకొని గబగబా వెళ్ళి ప్రోడక్ట్ తీసుకునే ముందు వెస్టేజ్ ప్రోడక్ట్ బేస్ తెలుసుకున్న తర్వాత మీరు ప్రోడక్ట్ వాడటం మంచి. లేదంటే మీకు ఒక డౌట్ మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఏంటి అంటే బయట ప్రోడక్ట్ కన్నా కూడా వెస్టేజ్లో ప్రోడక్ట్ రేట్ ఎక్కువ అనే మాట మీకు మైండ్లో రన్ అవుతూ ఉంటుంది. ఎందుకు అలా అనిపిస్తుంది అంటే మీరు ఫస్ట్ టైం తీసుకునేటప్పుడు వెస్టేజ్ ప్రోడక్ట్ బేస్ తెలుసుకొని ఉండాలి. నిజానికి రేట్స్ అనేది వెస్టేజ్లో తక్కువగా ఉంటాయి. అదే డిస్కౌంట్ రూపంలో మనకి ఇస్తుంది కంపెనీ. ఎలానో చూడండి, రేట్ అనేది బయట ప్రోడక్ట్ కంటే మన వెస్టేజ్లో ప్రోడక్ట్ రేటు తక్కువ. అది ఎలాగో చూడండి. ఒక సంతూర్ వచ్చి 36 రూపీస్, మన వెస్టేజ్ ప్రోడక్ట్ వచ్చి 45 రూపీస్. ఏంటి ఇది తేడానే ఉందే, ఇది 45 రూపీస్, ఇది 36 రూపీస్ అనిపిస్తుంది అని అనుకోవచ్చు. ఇక్కడే లాజిక్ చూడండి. 36 రూపీస్ ప్రోడక్ట్ సంతూరు మీకు మంత్కి 3 యూస్ చేయాల్సి వస్తుంది. కానీ ఇక్కడ వెస్టేజ్లో ప్రోడక్ట్ 45 రూపీస్ ప్రోడక్ట్ ఓన్లీ మంత్కి 2 సరిపోతుంది. ఎందుకు అలాగా అనేది మీరు ఆలోచించాలి. అమ్మ పాలకి కొన్న పాలకి ఉన్నంత తేడా ఉన్నట్టు ప్యూరిటీ అంత తేడా ఉంటుంది. అంటే వేరే ప్రొడక్ట్స్ని తక్కువ చేయటం కాదు, ఆ కంపెనీ క్వాలిటీసు ఆ కంపెనీ క్యాలిక్యులేషన్స్ అవి. కానీ వెస్టేజ్ కంపెనీ వెస్టేజ్ క్వాలిటీస్ ఇవి. ఇప్పుడు రేటు ఏది ఎక్కువ ఉందో మీరు చూడండి. 36 రూపీస్ సంతూర్ వచ్చి మంత్కి 3 యూస్ చేస్తే మనకి దీని మీద ఖర్చు వచ్చి 111 రూపీస్ అవుతుంది. బట్ 2 సరిపోతాయి. ఇక్కడ 90 రూపీస్ తోటి కంప్లీట్ అవుతుంది. కానీ ఇక్కడ ఒక లాజిక్ మీకు తెలీదు. ప్రతి ప్రోడక్ట్ మీద ప్రతి ప్యాకింగ్ మీద క్వాలిటీ నిర్ధారించి వాళ్ళు బ్యాక్ సైడ్ మీకు TFM first grade, TFM second grade, TFM third grade అనేది వాళ్ళు ప్రింట్ చేసి ఇస్తారు. కానీ ఈ క్యాలిక్యులేషన్తోని ఈ ప్యూరిటీతోని మనకు అవసరం లేదు. ఈ బిజీ బిజీ లైఫ్లో దీని గురించి మనం పట్టించుకోము. కానీ ఇక్కడ టీఎఫ్ఎం ఫస్ట్ గ్రేడ్ అంటే ఏంటి, టీఎఫ్ఎం సెకండ్ గ్రేడ్ అంటే ఏంటి, టీఎఫ్ఎం థర్డ్ గ్రేడ్ అంటే ఏంటో చూడండి. టీఎఫ్ఎం ఫస్ట్ గ్రేడ్లో ఉన్నవి 75% ప్యూరిటీ ఉన్న ప్రొడక్ట్స్. అంటే ఇక్కడ వెస్టేజ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా టీఎఫ్ఎం 75%లో ఉంటాయి. అంటే ఇక్కడ వెస్టేజ్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా టీఎఫ్ఎం ఫస్ట్ గ్రేడ్లో ఉన్నాయి, అంటే 75% ప్యూరిటీతో ఉన్నాయి. నెక్స్ట్ ఈ సంతూర్ సోప్ వచ్చి టీఎఫ్ఎం సెకండ్ గ్రేడ్లో ఉన్నాయి. టీఎఫ్ఎం సెకండ్ గ్రేడ్ అంటే 60 కన్నా తక్కువ ఉన్న క్వాలిటీని టీఎఫ్ఎం సెకండ్ గ్రేడ్ అంటారు. టీఎఫ్ఎం థర్డ్ గ్రేడ్ అంటే 50 కన్నా కూడా తక్కువ ఉన్న క్వాలిటీని టీఎఫ్ఎం థర్డ్ గ్రేడ్లో ఉంటుంది. మనం టీఎఫ్ఎం సెకండ్ గ్రేడ్లో ఉన్న ప్రోడక్ట్ తీసుకొని ఇంత అమౌంట్ పెట్టుకొని మనం మంత్లీ వాడుతున్నాం. ఫస్ట్ క్వాలిటీలో ఉన్నదాన్ని 90 రూపీస్ తక్కువ వచ్చినా కూడా మనం వాడట్లేదు. అంటే బిజీ బిజీ లైఫ్లో ఇలాంటివన్నీ కూడా ఎవరూ పట్టించుకోరు. కానీ ఎక్కువగా మనం యూజ్ చేసుకునేది నిత్యావసర సరుకులు మాత్రమే. ఈ బిజీ బిజీ లైఫ్లో ఇలాంటి క్వాలిఫికేషన్స్ కానీ మనం పట్టించుకోం. కానీ ఈ రెండింటి మధ్యలో 11 రూపీస్ తేడా ఉంది. అంటే ఒక్కొక్క ప్రోడక్ట్ మీద 11 రూపీసే కాదు, 20 రూపీస్, 25 రూపీస్ తేడా కూడా ఉంటుంది. అదే వచ్చి ఇక్కడ మనకి వెస్టేజ్ డిస్కౌంట్ రూపంలో ఇస్తుంది. ఇప్పటి వరకు ఎన్ని ప్రోడక్ట్స్ వాడాము, ఎంత ప్యూరిటీతో వాడాము, ఎంత మనీ ఇలా వేస్ట్ చేస్తున్నాము. కానీ మనం యూజ్ చేసుకునే వస్తువులు మాత్రం అన్నీ కూడా ఇలాంటి నిత్యావసర వస్తువులే యూజ్ చేసుకుంటాం. దాని మీద మనం ఎంత మనీ లాస్ అవుతున్నాము అనేది మీరు ఆలోచించండి. అదే మనకి ఇక్కడ డిస్కౌంట్ రూపంలో ఇస్తుంది మన వెస్టేజ్ కంపెనీ. ఇది మీరు తెలుసుకొని మీరు ప్రోడక్ట్ తీసుకుంటే సరిపోతుంది.
ఏ కంపెనీని కూడా తక్కువ చేసి మాట్లాడటం కాదు, ఇక్కడ ప్యూరిటీని మీకు ఎగ్జాంపుల్గా మీకు అర్థమయ్యే విధంగా మీకు క్లారిఫై చేస్తున్నాను. చాలా ప్రొడక్ట్స్ పెద్ద పెద్ద కంపెనీల నుంచి వస్తున్నాయి, వాటికి ఉండే క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, క్వాలిటీస్ ఉంటాయి. కానీ వెస్టేజ్ ప్రోడక్ట్ అయితే టీఎఫ్ఎం ఫస్ట్ గ్రేడ్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మీరు ఎక్కువగా XXX detergent powder వాడుతూ ఉంటారు. అంటే మీరు క్లాత్లో డస్ట్ క్లీన్ అవ్వాలంటే XXX powder వచ్చి మీరు 3 గుప్పెళ్ళు వేయాలి. కానీ మీరు వెస్టేజ్లో ప్రోడక్ట్ తీసుకుంటే అక్కడ 3 గుప్పెళ్ళకు బదులు మీరు ఓన్లీ 3 స్పూన్స్ వాడితే సరిపోతుంది. అంత క్వాలిటీ దానికి దీనికి తేడా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, అక్కడ ఎక్కువ శాంపిల్ ఇస్తూ ఉంటారు, ఇక్కడ సేమ్ శాంపిల్ ఇస్తారు. మీకు హాఫ్ కేజీ వచ్చి XXX powder ఎక్కువగా ఇచ్చి మీకు తక్కువ రేట్లో వస్తుందేమో. ఇక్కడ కూడా ఎంత తక్కువ రేట్లో వస్తుంది, ఎంత క్వాలిటీతో వస్తుంది అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. నేను ప్రీవియస్ టైంలో చెప్పిన రేట్స్ని అబ్జర్వ్ చేయండి. మా హోమ్లో అయితే 1 మంత్కి మేము ప్రోడక్ట్ తీసుకుంటే సెకండ్ మంత్ అయినా కూడా ఈ ప్రోడక్ట్స్ తరగనే తరగదు, ఆ టైప్లో ప్రోడక్ట్ ఉంటుంది.
వేరే ప్రోడక్ట్ మీరు తీసుకున్నట్లయితే బాటిల్ సేమ్ సైజ్, కానీ ఇక్కడ శాంపిల్ వచ్చి మీకు ఇక్కడ వరకు ఇస్తారు శాంపిల్ అయితే, కానీ వెస్టేజ్లో శాంపిల్ ఇక్కడ వరకు ఇస్తుంది. అర్థమవుతుందా? ఇక్కడ శాంపిల్ అనేది ఎక్కువ ఇస్తుంది. ఎఫ్ఎం ఫస్ట్ గ్రేడ్లో ఉన్న ప్యూరిటీ ప్రోడక్ట్ అయితే మనకి ఇస్తుంది కంపెనీ. ఇలాంటి చాలా బిగ్గెస్ట్ కంపెనీస్ ఏం చేస్తాయి, అసలు ప్రోడక్ట్ వాళ్ళు ఎలా సేల్ చేసుకుంటారు అంటే, కొన్ని కొన్ని కంపెనీస్ తీసుకుంటే హీరో హీరోయిన్స్తో యాడ్స్ చేయించి వాళ్ళకి కోట్ల రూపాయలు ఇచ్చి అండ్ వాళ్ళకు మధ్యలో డీలర్స్ ఏజెంట్స్ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ప్రైజ్ మనీ ఇచ్చి వాళ్ళతోని ఆ ప్రోడక్ట్ అనేది సేల్ చేయించుకుంటారు. అలాగా వెస్టేజ్ కంపెనీ చేయట్లేదు. డైరెక్ట్గా ఇక్కడ సామాన్యులను తీసుకొని డైరెక్ట్గా డిస్ట్రిబ్యూటర్గా ఉంచుతుంది. అంటే డైరెక్ట్గా ప్రోడక్ట్ని కంపెనీ నుంచి తీసుకునే అవకాశాన్ని అయితే వెస్టేజ్ కంపెనీ మనకు ఇచ్చింది. వెస్టేజ్ కంపెనీలో ప్రతి ఒక్కరూ కూడా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని అయితే వెస్టేజ్ కంపెనీ ఎంచుకుంది. మీరు కూడా ఈ వెస్టేజ్లో వర్క్ చేసుకోవాలి అనుకుంటే, లక్షల్లో సంపాదించుకోవాలి అనుకుంటే, ఒక కస్టమర్గా ఉండి 55% మీకు కూడా ఇలాంటి బెనిఫిట్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను జాయిన్ అవుతాను, మీ సపోర్ట్ కావాలి అని చెప్పి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. అయితే ఇక్కడ మీరు జెంట్స్ అయితే ఒకసారి అవైలబుల్గా ఉంటారు. ఎప్పుడు కూడా మీకు ఏ డౌట్ వచ్చినా క్లారిఫై చేసి, మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లియర్గా చెప్పిన తరువాతే మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది.
గర్ల్స్ అయితే నేను మీకు క్లియర్గా ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిటీ ఇచ్చిన తర్వాత మీకు ఐడి ఇవ్వడం జరుగుతుంది. ఈ బిజినెస్ ఎలా చేయాలి, నా వల్ల అవుతుందా అనేది లేదు. మీకు ఒక వాట్సాప్ గ్రూప్ అయితే ఉంటుంది. అంతకుముందు ఈ వెస్టేజ్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఉంటారు ఎవ్రీడే కూడా. అండ్ జూమ్ మీటింగ్స్ కూడా ఉంటాయి. మీరు దాన్ని బేస్ చేసుకొని మీరు బిజినెస్ ఫాస్ట్గా చేసుకునే అవకాశం ఉంది. మీకు సర్కిల్ ఉంటే ఇంకా ఫాస్ట్గా బిజినెస్ జరుగుతుంది. లేదంటే వెస్టేజ్ బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ తీసుకొని మీరు విలేజెస్ తిరుగుతూ కూడా మీరు ప్లాన్స్ చెప్పుకోవచ్చు. మీరు రిలేటివ్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఈ బిజినెస్ ప్లాన్ చెప్తూ మీరు ముందుకి ఈ బిజినెస్లో మూవ్ అవ్వచ్చు. మీకు ఎలాంటి భయం అవసరం లేదు. ఇది 100% జెన్యూన్ కంపెనీ. ఒకసారి మీరు ఈ మొబైల్ చూడండి. ఇక్కడ ఒక డాక్టర్ వెస్టేజ్ని ప్రమోట్ చేస్తున్నాడు. ఇక్కడ ఒక పోలీస్ మ్యాను వెస్టేజ్ గురించి చెప్తున్నాడు. ఇక్కడ వెస్టేజ్లో ఉండే మెడిసిన్ గురించి ఒక పోలీస్ మ్యాన్ మీకు 100% ప్రూఫ్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి.
చదువుతో సంబంధం లేకుండా అండ్ జ్ఞానంతో సంబంధం లేకుండా, సర్కిల్తో సంబంధం లేకుండా ఎవరైనా సరే లక్ష పైబడి కోటి రూపాయల వరకు తీసుకున్నటువంటి వేదిక ఏదైతే ఉందంటే ఓన్లీ 1 and 1 wastage మాత్రమే. రైట్. ఇక్కడ జెన్యూన్ మేనేజ్మెంట్ ఉంది అండ్ అంత మాత్రమే కాదు, జెన్యూన్గా ప్రోడక్ట్ ఉంది.
చూశారు కదా, ఒక పోలీస్ మ్యాన్ కూడా వెస్టేజ్ గురించి క్లియర్గా క్లారిటీ ఇస్తున్నారు. దీని గురించి మీకు ఎలాంటి భయం లేదు. మీరు 100% ఒక కాన్ఫిడెంట్తో బిజినెస్ చేసుకుంటే ఎక్కడ ఆగకుండా మీరు నిలబడాలి. నిలబడితేనే మీరు ఈ బిజినెస్లో కోట్ల రూపాయలు సంపాదించుకునే అవకాశం 100% ఉంది. మీకు ఐడి కావాలనుకుంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you all. నమస్తే అండి.